Myna Stories. రమ్యను పెళ్లిచూపులకు ఇంటికి రమ్మని ఫోన్ చేస్తుంది సీతమ్మ. ఆ పెళ్లి సంబంధం రమ్యకు ఏమాత్రమూ నచ్చదు. అమ్మా, నేను చెప్పేది కాస్త వింటావా? ఇక్కడ నాకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, రావటం కుదరదు. అలాగా, అయితే ఆ పరీక్షలు అయిపోగానే ఓసారి ఇంటికి రా. నువ్వు రాగానే పెళ్లి చూపులు పెట్టుకుందాం. అలాగేనమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది రమ్య. రమ్య మనస్సులో, వీళ్ళకేమీ తెలీదు, చెప్పినా వినిపించుకోరు, నాకున్న తలనొప్పులకి తోడు ఈ పెళ్లి చూపుల తలనొప్పేంటో, ఓసారి ఇంటికి వెళ్ళి ఆ సంగతేంటో తేల్చుకొని రావాలి అని అనుకుంటుంది.
ఏంటి రమ్య, నీకు పెళ్లి చూపులా? మరి మనిద్దరం ప్రేమించుకున్నాం కదా.
మధ్యలో వీడొకడు నసగాడు. అది ప్రశాంత్ కాదని ఇప్పుడెవరన్నారు చెప్పు? ఏదో మా అమ్మా నాన్న తృప్తి కోసం ఆ పెళ్లి చూపులు. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా, ఆ తర్వాత అబ్బాయి నచ్చలేదని చెప్పేస్తా. So simple you know.
అమ్మయ్యా, అంతే కదా, నేను చాలా భయపడిపోయాను.
భయమెందుకు ప్రశాంత్, నేనున్నా కదా. అయ్యయ్యో, ఇలా చూడు, నా చెప్పు తెగిపోయిందే, కాస్త కుట్టించుకొస్తావా ప్రశాంత్?
ఏది ఇలా ఇవ్వు రమ్య, నిమిషంలో కుట్టించుకొని తీసుకొస్తా
అని ప్రశాంత్ రమ్య చెప్పులు తీసుకుని వెళ్ళిపోతాడు. అలా రమ్య తన పనులన్నీ చేయించుకోవటానికి ప్రశాంత్ని చక్కగా వాడుకుంటూ ఉంటుంది. ఇలా ఉండగా ఓ రోజు రాఘవయ్య హాస్టల్కి వచ్చి రమ్యని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అమ్మా, అక్క వచ్చేసింది. రా అక్క, ప్రయాణం బాగా జరిగిందా? నేనేమైనా ఏసీ కారులో వచ్చానా? డొక్కు ఆర్టీసీ బస్సులో వచ్చా. ప్రయాణం ఎలా బావుంటుంది? నువ్వు నీ పల్లెటూరి పలకరింపులు, పో అవతలికి. ఏంటే వచ్చి రాగానే దాన్ని కసురుకుంటున్నావు? అది అంత ప్రేమగా పలకరిస్తుంటే కనీసం మాట్లాడటం కూడా రావటం లేదా నీకు? ఏం చదువులో ఏంటో, పేరుకు మాత్రం పెద్ద పెద్ద చదువులు, కనీసం మర్యాద కూడా తెలీదు. అమ్మా వదిలేయమ్మా, అక్క ప్రయాణం చేసి అలసిపోయి అలా మాట్లాడిందిలే, వదిలేయమ్మా. సర్లే, భోజనానికి రండి. రా అక్క, అమ్మ పైకి అలా మాట్లాడుతుంది గాని ఉదయం నుండి నువ్వు వస్తున్నావని నీకిష్టమైన వంటలన్నీ చేసింది. పద ఓ పట్టు పడదాం అని అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. ఆ తర్వాత రమ్య, నాన్నా, ఈ కాగితాల మీద సంతకం చెయ్యండి నాన్నా.
ఏంటమ్మా ఇవి?
ఏం లేదు నాన్నా, నా చదువు పూర్తి కావస్తుంది కదా, దానికి సంబంధించిన సర్టిఫికెట్లు తీసుకోవటానికి మీ సంతకం కావాలట. మా ప్రిన్సిపల్ గారు పెట్టించుకురమ్మన్నారు.
అలాగా?
అమ్మా, నువ్వు కూడా సంతకాలు పెట్టు. నేనెందుకే, ఎప్పుడూ మీ నాన్న సంతకాలే కదా పెట్టించుకుంటావు. అది కాదమ్మా, మన ఫ్యామిలీలో అందరి సంతకాలు చేయాలి, చివరికి చెల్లితో సహా. అప్పుడే నాకు నా సర్టిఫికెట్స్ ఇస్తారు. ఓహో, అలాగా. ఏంటక్కా ఇవన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి, నాకేం అర్థం కావట్లేదే. నీకర్థం కావాల్సిన అవసరం లేదు, సంతకాలు పెట్టు చాలు అని అందరి చేత ఆ డాక్యుమెంట్స్పై సంతకాలు చేయించుకుంటుంది రమ్య. నాన్న, నాకు ఇంకో 2 రోజుల్లో ప్రాక్టికల్స్ ఉన్నాయి. అప్పటికల్లా నేను కాలేజీలో ఉండాలి. అందుకని ఈ పెళ్లి చూపులేవో తర్వాత పెట్టుకోవచ్చు కదా.
లేదమ్మా, పెళ్లివారు రేపొస్తామని ఎప్పుడో కబురు చేశారు. ఇప్పటికే చాలాసార్లు వాయిదాలు వేశాం. మళ్ళీ వాయిదా వేయటం బాగోదు. రేపు ఆ కార్యక్రమం ముగించుకొని ఎల్లుండి నిన్ను కాలేజీలో దించొస్తాను, సరేనా?
సరేలే, మీ ఇష్టం నాన్నా అని అయిష్టంగానే పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది రమ్య. పెళ్ళికొడుకు తల్లి, చూడండి, మా అబ్బాయి గవర్నమెంట్ ఆఫీస్లో గుమాస్తాగా పనిచేస్తున్నాడు. బాగా కట్నమిచ్చే మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. కానీ మావాడు అమ్మాయి అందంగా ఉండాలి, చదువుకున్నదై ఉండాలని మంకు పట్టుపట్టుకుని కూర్చున్నాడు. అందుకనే కట్నం తక్కువైనా మీ సంబంధం కోసం వచ్చాం.
అంతా మా అమ్మాయి అదృష్టం అమ్మా.
రమ్య మనస్సులో, చిచ్చి, ఇదేం అదృష్టం, పెద్ద పెద్ద కోటీశ్వరుల కొడుకుల్నే కాదనుకున్నదాన్ని ఆఫ్ట్రాల్ ఈ గుమస్తాగాణ్ణి నేను పెళ్లి చేసుకుంటానా అని అనుకుంటుంది. అమ్మాయి, వంట వార్పు వచ్చా నీకు? రాదు. ఏంటి రాదా?
అంటే చదువుకుంటుంది కదమ్మా, వంట నేర్చుకునే సమయం దొరకలేదు. మీరేం గాపరా పడకండి, అమ్మాయి మీ ఇంట్లో అడుగుపెట్టేలోపు అన్ని పనులు నేర్చేసుకుంటుంది
అని సర్ది చెప్తాడు రాఘవయ్య. మిగతా విషయాలన్నీ మాట్లాడుకొని పెళ్లివాళ్లు వెళ్ళిపోతారు. ఆ తర్వాత రమ్య సిటీకి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఓ రోజు రాఘవయ్య ఎప్పటిలానే వ్యవసాయ పనుల కోసం పొలం వెళ్తాడు. అక్కడ కొంతమంది వ్యక్తులు రాఘవయ్య పొలం చుట్టూ తిరిగి కొలతలు వేసుకుంటూ ఉంటారు.
ఎవరు బాబు మీరు? గవర్నమెంట్ ఆఫీసర్లా? నా పొలం కొలిపిస్తున్నారేంటి? మీ పొలం ఏంటి? ఈ 2 ఎకరాలు మేమే కొనుక్కున్నాం. రేపటి నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన కొలతలే ఇవి. అదేంటి బాబు, ఇది నా పొలం, మా తాతల నాటిది, వంశపారంపర్యంగా నాకు వచ్చింది ఇది. దీన్ని మీరెలా కొంటారు? నేనెవరికీ అమ్మలేదు కదా. అయ్యో, మీకింకా తెలిసినట్టుగా లేదు. రమ్య గారు నెల క్రితమే ఈ పొలం మాకు అమ్మేశారు. డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా చూసుకునే కొనుక్కున్నాం. వెళ్ళి ఆవిడని అడగండి.
ఆ మాటలు విన్న రాఘవయ్య షాక్ అయి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.
అయ్యో అయ్యో, రాఘవయ్య పడిపోయాడు.
తోటి రైతులు అతన్ని లేవతీసి ఇంటికి తీసుకొని వెళ్తారు.
ఏమయ్యా వచ్చావా? మన పెద్ద కూతురు ఎంత పని చేసిందో తెలుసా?
ఏంటి సీత, ఏమైంది?
దాన్ని పెద్ద చదువు చదివించినందుకు మనకు పెద్ద బహుమతే ఇచ్చిందయ్యా.
ఏం చేసిందది?
మనకు నిలువ నీడ లేకుండా చేసింది. ఈ ఇంటిని అమ్మేసింది.
అవునాన్న, ఇంతకుముందే మన ఇంటిని కొన్నవాళ్ళొచ్చారు. ఓ 2 నెలల్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వెళ్లారు.
ఏంటి, ఈ ఇల్లు కూడా అమ్మేసిందా?
ఏంటయ్యా ఇల్లు కూడా అంటున్నావు? ఇంకేమైనా అమ్మిందా అది? ఏం జరిగిందయ్యా? నిజం చెప్పవయ్యా.
ఏం చెప్పమంటావు సీత, అది మన కడుపును చెడబుట్టింది. కాలేజీ పేపర్లని చెప్పి మనతో అబద్ధం ఆడి ఆస్తి పత్రాల మీద సంతకాలు చేయించుకుంది. మనకున్నదంతా తన పేరున రాయించుకుంది. ఈ ఇంటిని, పొలాన్ని అన్నిటినీ అమ్మేసింది. దానిని కన్న పాపానికి మనల్ని రోడ్డున పడేసింది అది.
చిచ్చి, దాన్ని ఇన్నాళ్ళు నెత్తిన పెట్టుకొని చూసుకున్నందుకు మనల్ని పాతాళానికి తొక్కేసిందయ్యా అది.
అక్క ఫోన్ కూడా కలవటం లేదు నాన్న, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఓసారి హాస్టల్కి వెళ్ళిరండి నాన్న, అసలు విషయం ఏంటో తెలుస్తుంది కదా.
ఇంకేం తెలియాలమ్మా, అది మనల్ని మోసం చేసి మన బ్రతుకుల్ని రోడ్డున పడేసింది. దీనికంటే కాస్త విషం పెట్టి మనల్ని చంపినా బావుండేది. ఈ ఘోరం చూడకుండా హాయిగా చచ్చేవాళ్ళం.
అలా రమ్య చేసిన మోసానికి ఆమె కుటుంబమంతా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ రమ్య మాత్రం ఎంతో సంతోషంగా ఇల్లు పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో ఓ వ్యాపారాన్ని మొదలుపెడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.